Hi hello friends, welcome to my channel Frankly Talks. ఈరోజు వంకాయ ఎండు రొయ్యల కర్రీ. ఇది చాలా టేస్టీగా కుదిరిందండి. మా ఇంట్లో అయితే లొట్టలేసుకొని తిన్నారు. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను five to six tablespoon oil వేసాను. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కూర టేస్టీగా ఉంటుంది. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటమన్నాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇందులో చిటికెడు ఉప్పు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఆనియన్స్ మనకి ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలి. నేను ఈ ఎండు రొయ్యల్ని కొంచెం గోరువెచ్చని నీటిలో టూ మినిట్స్ నానబెట్టి తర్వాత చల్లని వాటర్తో టూ టైమ్స్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ ఎండు రొయ్యలు కూడా మనకి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్నది ఒక టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా మనకి బాగా మెత్తపడి ఆయిల్ పైకి తేలేంత వరకు వేసి ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కల పైన ఒక్కసారి మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే టమాటాలు మనకి సాఫ్ట్గా అయిపోయి ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనం వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. One and half tablespoon కారం, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మనం మూత పెట్టి వంకాయలు మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోవాలి. కూర దగ్గరికి పడే వరకు మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా మనకి వంకాయలు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయి కూర ఇలా ముద్దలా అవుతుంది.
ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలా వెజ్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేని వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను one and half glass water వేసుకున్నాను. వాటర్ వేసుకొని కూర ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనకు కూరకు సరిపడా వాటర్ వేసుకొని దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ మనకి కూర అంతా దగ్గరికి గ్రేవీలా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రేవీ లాగా అయితే సరిపోతుంది, మనకి రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యలు వంకాయ కర్రీ సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.